మన తీన్మార్ మల్లన్న గన్మెన్లు డైరెక్ట్ గన్లు ఫైరింగే స్టార్ట్ చేసారు.
హ్మ్.
ఆ ఫైరింగ్లో కొంతమందికి ఈ సైడ్లకు తాగిందో మరేమో తెలియదు, మొత్తం బ్లడ్ మొత్తం కారింది.
బ్లడ్ వచ్చింది.
ఇప్పుడు వాళ్ళు వచ్చి నిరసన తెలిపిరా లేకపోతే దాడి చేసిరా పక్కన పెడితే మా తీన్మార్ మల్లన్న కూడా ఎదురు దాడి చేసి ఎందుకు చేసిరు వాళ్ళ దాడి అనేది మన మూలాల్లోకి వెళ్ళిపోతే ఆయన నోటి బలుపు బలుపు వల్ల బలుపు మాటల వల్ల ఈరోజు మొత్తం రచ్చరచ్చ.
హ్మ్.
తీన్మార్ మల్లన్నకు ఇప్పుడు కవితకు సంబంధం లేదంటుండు, బీసీ ఉద్యమానికి కవితకు సంబంధం లేదు, ఆమె రంగులు ఎందుకు పూసుకున్నది అని మాట్లాడుతుండు. అదే తీన్మార్ మల్లన్నకి ఏం సంబంధం ఉన్నది? తీన్మార్ మల్లన్న అనేటువంటి ఆయన వ్యక్తి గ్రాడ్యుయేట్ పట్టభద్ర ఎమ్మెల్సీ గెలిచిండు. ఈరోజు పట్టభద్రులు నిరుద్యోగులు ఈరోజు ధర్నా చౌక్లో ధర్నాలు చేస్తున్నారు. ఏ రోజు మాట్లాడరు, ఇదేదో అవుతుంది పోతుంది, ఫార్టీ టూ పర్సెంటేజ్ వస్తుంది, క్రెడిట్ కొట్టేద్దాం, నేనే బీకినా పొడిచినా అని చెప్పనీకి ఈ తీన్మార్ మల్లన్న ఆడే డ్రామాలు ఇవి. తీన్మార్ మల్లన్న అనేట ఆయన అన్ని వ్యవస్థలను అన్ని పార్టీలను వాడుకున్నాడు. ఫస్ట్ టీజీఎస్ మన కోదండరాం పార్టీకి వెళ్ళిండు, తర్వాత బీజేపీకి పోయిండు, తర్వాత కాంగ్రెస్కి పోయిండు. ఆయన మారని పార్టీ అంటూ లేదు. ఈ రోజు వచ్చేసి ఆయన ఏం మాట్లాడతాడు? బీసీ ఉద్యమం నా వల్లనే వచ్చింది, కవితకి ఏం అవసరం, కవి కవితకి ఏం సంబంధం ఉంది అని కోణంలో చెప్తూ బల్పు మాటలు మాట్లాడింది. దానివల్ల ఈరోజు దాడి చేయడం అయితే జరిగింది.
ఆ! తీన్మార్ మల్లన్నని బీసీల పార్టీ పెడతాను అన్న తర్వాతనే ఈ ఏదైతే జరిగిందో అంత కారణం మన కవితనే అంటారు. అంటే కవిత తట్టుకోలేకపోతుంది, పార్టీ పెడుతుంటే తట్టుకోలేకపోతుంది.
ఈ మళ్ళీ మల్లన్న మల్లన్న అనేటువంటి రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టుగా తిట్టిండు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు. వాడు మల్లన్న అనేటి ఆయన కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ. ఫస్ట్ బీసీ పార్టీ పెడతా అనుకుంటే ఇప్పుడు కేసీఆర్ కూడా పోయి మంత్రి పదవి ఇవ్వలేదనో ఏదో అనో రిజైన్ చేసిండు. తెలంగాణకు కొరకు పార్టీ పెట్టే క్రమంలో ఫస్ట్ రోజు చేసిన పని ఏంటంటే ఆయన బీఆర్ అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఒక తెలంగాణ రాష్ట్ర సమితి అని పార్టీ పెట్టిండు. నువ్వు కూడా అంతే నిబద్ధత ఉంటే, నువ్వు బీసీల కొరకే ఉంటే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచినావు కదా, రాజీనామా చేయి, రాజీనామా చేసి కొత్త పార్టీ పెట్టు. ఇట్లా అడగొద్దు అంటాడు, నువ్వు కూడా అడగనీకి అంటాడు. వీడోడు మరి బీసీల గురించి మాట్లాడనీకి వీడికి ఏమైనా ఎప్పుడన్నా ఉద్యమాలు చేసిందా? ఒకరోజు ధర్నా చేసిందా? ఇందిరా పార్క్ దగ్గర ఎప్పుడన్నా బీసీ రిజర్వేషన్ కావాలని ఏమన్నా ధర్నా చేసిందా? నిరాహార దీక్ష చేసిందా? అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి చేసిందా? పార్లమెంట్ ముట్టడి చేసిందా?
మ-
ఎందుకు ఈయనకు పేటెంట్ హక్కు లెక్క ఫీల్ అవ్వడం?
అంటే మార్నింగ్ న్యూస్ ద్వారా ఐడియాలజీని మొత్తం ప్రచారం చేస్తున్నా అంటున్నాను.
మార్నింగ్ న్యూస్ అనేది ఏంటండి? ఇప్పుడు నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నీకు ఏం కావాలి? కంటెంట్ కావాలి. రోజుకు రోజు నువ్వు ఏదో ఒక నినాదం రోజుకు ఒకటే మాట్లాడితే నువ్వు దానికి నీకు పేటెంట్ హక్కు వస్తుందా? ఆ సబ్జెక్టు గురించి వస్తుందా?
సో గతంలో బెల్లిలతో కూడా బ- బీ- అంటే బీసీల తరపున పార్టీ పెడతా అంటే తనను చంపేశారు. ఇప్పుడు నేను బీసీల కోసం నేను పోరాడుతాను కాబట్టి నన్ను కూడా చంపేస్తారని తను చెప్పుకొస్తుంది. ఎ- ఎలా చూడొచ్చు?
ఆయన బీసీల కొరకు పోరాడడం లేదు, ఏం లేదు. ఆ బెల్లి లలితను చంపింది Nayeem, ఈయన Nayeem కంటే డేంజరు. మల్లన్న అనేట ఆయన నయా Nayeem, చోటా Nayeem ఇప్పుడు ఉన్న అంతకంటే డేంజరు. మీరు చూడండి, మల్లన్న అనేటువంటి చంపేటోడైతే వాళ్ళు ఏదో వచ్చి దాడి చేయడానికి వాళ్ళ చేతిలో ఏమి లేవు, ఉత్తగా నిరసన తెలపడానికి వచ్చిన వాళ్ళ మీద గన్నుతోటి గన్మెన్లతోటి ఫైరింగ్ చేయించిండు.
ఈయన ఈయనను కూడా చంపుతాడు. ఈయన నన్ను చంపకుండా చాలు ఫస్ట్.
అసలు మళ్ళీ మాట్లాడినా తప్పేముందన్న అసలు?
కంచం పొత్త మంచం పొత్త అంటే, మంచం పొత్త అంటే ఏంది? ఓ గలీజు అంటే నిన్ను లేకపోతే మొగల మధ్యలో మాట్లాడినప్పుడు మీకు మాకేం పొత్తుంది అంటే ఒక సందర్భం, లేకపోతే ఒక యాక్సెప్టబుల్. ఒక మహిళను పట్టుకొని మంచం పొత్తుందా అంటే ఏమన్నట్టు, ఏమర్థం అది? చిల్లర మాటలు కాకపోతే ఈయనకి ఏం అవసరం? ఇప్పుడు ఈయన కూడా మున్నూరు కాపు, ఈ నల్గొండ దాటితే ఈయన కూడా ఓసీనే కాపు, ఈయన ఓసీనే, ఇటు ఖమ్మం దాటితే కూడా ఓసీనే. మరి ఇప్పుడు నేను అడుగుతానా అంటే కాంగ్రెస్ పార్టీలో బీసీలు లేరా? బీజేపీ పార్టీలు లేరా? ఇప్పుడు కవిత పెట్టుకున్నటువంటి జాగృతిలో బీసీలు లేరా? అంటే బీసీలు అంటే ఈయన ఈయన అన్నట్టేనా? ఈయనకి
మరి ఇంత జరుగుతుంటే బీఆర్ఎస్ నాయకులు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఏం చెప్తారన్న?
బీఆర్ఎస్ పార్టీ ఎందుకు రెస్పాండ్ కావాలి?
తన
వాళ్ళకేం సంబంధం? వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ అవుతుంది కాకుండా అయింది. ఈయన నోరు అదుపులో ఉండాలి కదా, నోరు అదుపులో పెట్టుకోవాలి కదా.
సొంత కూతురు పైన జరుగుతుంటే కేసీఆర్ మాట్లాడతలేడు, సొంత చెల్లి మీద జరిగితే కేటీఆర్ కూడా మాట్లాడలేడు, కానీ దాడులు జరుగుతూనే ఉన్నాయి.
సొంత కూతురు కాదు, ఆమె రాజకీయ
దీన్ని ఎలా చూడుతుంటారు మరి?
దాడులు జరుగుతాయి భయ, నోటి దోలు ఉన్నది.
అంటే ఈ దాడిని మీరు సమర్థిస్తున్నారా?
దాడిని సమర్థించడం కాదు
అంటే మీరు బీఆర్ఎస్ కార్యకర్తలా మీరు?
బీఆర్ఎస్ కార్యకర్తలంటే.
మరి అంటే మల్లన్న పైన దాడి జరిగింది, ఆఫీస్ దాడి జరిగింది, ఎంతవరకు కరెక్ట్ అది?
ఇంకా ఎందుకు దాడి జరిగింది భయ్యా చెప్పు.
లీగల్గా వెళ్ళొచ్చు కదా.
ఆహా, ఎందుకు దాడి జరిగింది? మరి నువ్వు కూడా ఇంటికి వచ్చి దాడి చేసేటప్పుడు నువ్వు కూడా లీగల్కి వెళ్ళొచ్చు కదా. వాళ్ళు తప్పు చేసిరు, మరి నువ్వు కూడా కేసు ఫైల్ చేసుకోవచ్చు కదా, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టవచ్చు కదా, పెట్టుకోవచ్చు కదా నువ్వు కూడా. నువ్వు నువ్వెందుకు ఫైరింగ్ చేసినావు?
గతంలో బీసీల
నువ్వు ఫైరింగ్ ఎందుకు చేసినావు? వాళ్ళు వచ్చి వాళ్ళు తప్పు చేసారు, దాడి చేయడం తప్పు, నువ్వు ఫైరింగ్ ఎందుకు చేసినావు అంటే నువ్వు బెదిరియడానికి.
మల్లన్న
అంటే మళ్ళా అనేటువంటి జోలికి పోతే నీ అమ్మ ఎన్కౌంటర్ చేస్తాడు, చంపుతాడు అని బ్లాక్ మెయిల్ చేస్తున్నావు Nayeem లెక్క.
మల్లన్న ఏం చెప్తున్నా అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ తగ్గించింది, అసలు ఏం అర్హత ఉంది కవిత మాట్లాడిన తర్వాత ఏముందని తను ఫైర్ అయ్యిండు. దాన్ని ఎలా చూడొచ్చు మరి?
అంటే బీసీలు అంటే ఈయనొక్కడే మాట్లాడాలి అంటే బీజేపీలో అంటే బీఆర్ఎస్లో మద్దతు అవసరం లేదా? రేపు కేసీఆర్ పవర్లోకి వస్తాడు, పవర్లోకి వచ్చినప్పుడు రిజర్వేషన్ తగ్గి తగ్గియమంటాడు అయినా. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉన్నారు సెంట్రల్లో, బీజేపీ వాళ్ళు మాట్లాడింది అవుతుందా? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బిల్లు పాస్ చేయండి అవుతుందా? ఎందుకు చిల్లర అంటే ఈయన ఒక్కటి మాట్లాడితేనే బీసీ నినాదం ముందుకు పోతుంది. ఈయన చేయంగానే చట్టాలు పార్లమెంట్లో చట్టాలు అయిపోతాయి, నరేంద్ర మోడీ ఒప్పుకుంటాడు, నైన్త్ షెడ్యూల్లో పెడతారు, బిల్లు పాస్ అయిపోతుందా?
ఆర్డినెన్స్ చేస్తే వీళ్ళు తట్టుకోలేకపోతారు బీఆర్ఎస్ నాయకులు అంటే మీరేం చెప్తారన్న?
ఆర్డినెన్స్ అనేది ఈయన చెప్పిండు, ఏదో అన్నాడు దున్నపోతు ఈనిందంటే దుడ్డని కట్టేయమన్నట్టున్నది అన్నాడు. అంటే దున్నపోతు ఈనిందంటే దున్నపోతు ఈనది కదా. తీన్మార్ మల్లనే చెప్పిండు, ఆయనకు తెలుసు బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ తోటి అయ్యే పని కాదు. మీరు ఒక చట్టం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి నరేంద్ర మోడీని ఒప్పిత్తి ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అదేమైనా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అవుతుంది. అది అందరికీ తెలుసు.
అన్న ఒకవేళ
ఇదంతా డ్రామాలు, బీసీల బీసీల ముసుగులేసే డ్రామాలు అంతే.
ఒకవేళ మళ్ళా కొత్త పార్టీ పెడితే ఎలా ఉండబోతుంది అన్న?
ఆయన సొంతంగా పోటీ అయితే మాత్రం డిపాజిట్ రాదు. మొన్న పవన్ కళ్యాణ్ ఇక్కడ తొమ్మిది సీట్లలో పోటీ అయితే ఏమైందో అదే పరిస్థితి అవుతుంది.
ఓకే అన్న.